ఆదికాండము 4వ అధ్యాయము. ఆదాము ఏవను కూడెను, ఆమె చూలాలై కయీనును కనెను. దేవుని తోడ్పాటుతో నాకు ఒక నరుడు లభించెను అని ఆమె తలంచెను. తరువాత ఆమె కయీను తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను సేద్యగాడు. కొంతకాలం గడిచిన తరువాత కయీను పండిన పంటలో కొంత పాలు దేవునికి కానుకగా కొనివచ్చెను. హేబేలు కూడా మందలో పుట్టిన తొలుచూలు పిల్లలను వాని క్రొవ్వును తెచ్చి దేవుని కర్పించెను. ప్రభువు హేబేలును అతని కానుకను ప్రసన్న దృష్టితో చూచెను, కాని కయీను కానుకను త్రోసిపుచ్చెను. కావున కయీనుకు మిక్కిలి కోపము వచ్చి ముఖము చిన్నబుచ్చుకొనెను. ప్రభువు కయీనుతో, కోపముతో చిన్నబోయితివేలా? మంచి పనులు చేసినచో తల ఎత్తుకొని తిరగగలవు, చెడ్డ పని చేసినచో పాపము వచ్చి వాకిట పొంచియుండి నిన్ను మృంగచూచును, కాని నీవు దానిని అనగద్రొక్కవలెను అనెను. ఒకనాడు కయీను మనమిద్దరము పొలము వెళ్ళుదము రమ్ము అని సోదరుని అడిగెను. అక్కడికి వెళ్ళిన తరువాత కయీను హేబేలు మీద పడి అతనిని చంపెను. నీ తమ్ముడు హేబేలు ఎక్కడా అని ప్రభువు కయీనును అడిగెను. దానికి కయీను, నాకు తెలియదు, నేనేమైనా వానికి కావలివాడనా అని ఎదురు చెప్పెను. దానికి ప్రభువు, అయ్యో, నీవెంత పని చేసితివి? నీ తమ్ముని నెత్తురు నేల మీద నుండి గొంతెత్తి నాకు మొరపెట్టుచున్నది. నీవు చిందించిన నెత్తురు త్రాగుటకు నేల నోరు తెరచినది. ఈ భూమిపై నీవిక నిలువరాదు. నిన్ను శపించుచున్నాను. నీవెంత సాగు చేసినను ఈ నేలలో పంటలు పండవు. పారుబోతువై దేశదిమ్మరివై బ్రతుకుము అనెను. కయీను ప్రభువుతో, నేనింత శిక్ష భరింపజాలను. ఈనాడు ఇక్కడ నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నేనిక నీ కంటికి కనబడకుండా దాగుకొనవలెను. పారుబోతునై దేశదిమ్మరినై తిరగవలెను. ఎదురుపడినవాడు ఎవడో ఒకడు నా ప్రాణములు తీయును అని పలికెను. అంతట ప్రభు అతనితో, కయీనును చంపినవాడు ఏడంతల దండన పాలగును అనెను. ఇట్లని దేవుడు ఎదురుపడినవాడు ఎవడునూ కయీనును చంపకుండుటకు అతనిపై ఒక గుర్తుంచెను. కయీను ప్రభు సముఖము నుండి వెడలి ఏదేనుకు తూర్పుగా ఉన్న నోదు దేశములో నివసించెను. కయీను భార్యను కూడెను. ఆమె గర్భవతి అయి హనోకును కనెను. అంతట కయీను ఒక నగరమును నిర్మించెను. ఆ నగరమునకు కుమారుని పేరు పెట్టెను. హనోకునకు ఈరాదు పుట్టెను. అతనికి యెహూయావేలు జన్మించెను. అతనికి మతూషాయేలు, అతనికి లేమెకు పుట్టిరి.
ఆదా, సిల్లా అను పేర్లు గల స్త్రీలనిద్దరను లేమెకు పెండ్లియాడెను. ఆదా యబాలును కనెను. ఇతడు గుడారములలో నివసించు పశువుల కాపరులకు మూలపురుషుడయ్యెను. యబాలు తమ్ముని పేరు యూబాలు. అతడు పిల్లన గ్రోవిని సితారను మ్రోగించువారికి మూలపురుషుడు. లేమెకు రెండవ భార్య సిల్లా తుబాలు కయీనును కనెను. అతడు కమసాలులకు కమ్మర్లకు నాయకుడు. తుబాలు కయీను సోదరి పేరు నామా. లేమెకు తన భార్యలతో ఇట్లనెను: ఆదా, సిల్లా, నా మాటలు వినుడు. లేమెక్ భార్యలారా, నా పలుకులు ఆలింపుడు. నన్ను గాయపరిచిన వానిని చంపివేసితిని, నన్ను కొట్టిన పడుచువాని ప్రాణములు తీసితిని. కయీనును చంపిన వానికి ఏడంతల శిక్ష, లేమెక్ను చంపిన వాడికి 77 అంతలు దండనము. ఆదాము మరలా భార్యను కూడెను. ఆమెకు ఒక కొడుకు పుట్టెను. కయీను చంపిన ఆబేలునకు బదులుగా దేవుడు ఇంకొక బిడ్డను నాకిచ్చెను అని తలంచి ఆమె తన కొడుకునకు షేతు అని పేరు పెట్టెను. షేతుకు కూడా ఒక కొడుకు పుట్టెను. అతని పేరు ఎనోషు. అతని నాటి నుండి జనులు దేవుడైన యావేను ఆరాధింప మొదలుపెట్టిరి. ఆమేన్.